Back to P F information Telugu. ఈ వీడియోలో ఒక పిఎఫ్ మెంబర్ది సుమారుగా సెవెంటీ వన్ థౌజండ్ పెన్షన్ తక్కువ రావడం జరిగింది. పిఎఫ్ క్లెయిమ్ అనేది రాంగ్గా అప్లై చేశారు. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. గతంలో ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. సేమ్ ఈ మెంబర్ కూడా సేమ్, ఎవరైతే ఏపీ గవర్నమెంట్లో వైన్ షాప్ వర్కర్ అనమాట. సో వీరికి కూడా సేమ్ పిఎఫ్ రాంగ్గా క్లెయిమ్ చేయడంతో సెవెంటీ థౌజండ్ పెన్షన్ అనేది తక్కువ రావడం జరిగింది. సో వీడియోలో చూపిస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కావాలంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ నేను ఈపీఎఫ్ మెంబర్కి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ U A N number, password, captcha code enter చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. క్లెయిమ్ అయితే సెటిల్ అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం పిఎఫ్ క్లెయిమ్ స్టేటస్ చూస్తున్నాము. మీరు చూస్తే ఇక్కడ రెండు సార్లు పెన్షను, రెండు సార్లు పిఎఫ్ సేమ్ ఐడి నుండి అప్లై చేయడం జరిగింది. సో ఫస్ట్ ఇక్కడ వీరు పిఎఫ్ అప్లై చేసినప్పుడు కేవలము eight hundred sixty seven rupees మాత్రమే సెటిల్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జూలైలో మనకు క్లెయిమ్ సెటిల్ అయినట్టు కనిపిస్తుంది. ఓకేనా. తర్వాత రెండోసారి మనకు ఆప్షన్ రాదు కాబట్టి ఇంకా అప్లై చేయలేకపోయారు. మనకు ఒకసారి మాత్రమే ఆప్షన్ వస్తుంది, రెండోసారి ఆప్షన్ రాదనమాట. సో ఇప్పుడు నేను రెండోసారి ఇక్కడ నేను అప్లై చేయించినప్పుడు సో ఇక్కడ మీరు చూస్తున్నారు seventy one thousand two forty eight rupees claim అనేది సెటిల్ అయింది. సో ఇది పెన్షన్ క్లెయిమ్. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, రెండు సార్లు పిఎఫ్, రెండు సార్లు పెన్షన్ అప్లై చేయడం జరిగింది సేమ్ పిఎఫ్ అకౌంట్ నుండి. సో ఈ విధంగా ఎందుకు జరిగింది అంటే already previous company amount transfer చేయకుండా ప్రజెంట్ కంపెనీది ఫైనల్ సెటిల్మెంట్ చేసినప్పుడు ఈ విధంగా జరిగే అవకాశం ఉంటుంది. లేదా రాంగ్ పర్సన్, అసలు పిఎఫ్కి సంబంధించి అవగాహన లేని పర్సన్ పిఎఫ్ అప్లై చేసినప్పుడు ఈ విధంగా స్టక్ అయ్యేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ రెండు కారణాలు. ఎవరైతే మల్టిపుల్ కంపెనీస్లో రెండు మూడు కంపెనీస్లో డ్యూటీ చేసినప్పుడు వారి యొక్క పిఎఫ్ విత్డ్రా చేస్తున్నప్పుడు తప్పకుండా ఏదో ఒకసారి పెన్షన్ తక్కువ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. పిఎఫ్ అనేది రిజెక్ట్ అవుతుంది, మళ్ళీ అప్లై చేసినప్పుడు కొన్నిసార్లు వస్తుంది, రాదు. కాబట్టి ఫస్ట్ టైం మనం పిఎఫ్ అప్లై చేసినప్పుడే కరెక్ట్గా ప్రాపర్గా చెక్ చేసుకొని అప్లై చేస్తే ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. కానీ ఒక్కసారి ఇష్యూ వచ్చిన తర్వాత రెండోసారి మనం ఆన్లైన్లో అప్లై చేయాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడే జాగ్రత్తగా అప్లై చేయాలి. పిఎఫ్ క్లెయిమ్ ఫిజికల్గా అప్లై చేసినప్పుడు సుమారుగా ఎంత టైం పడుతుందని అడుగుతున్నారు. వన్ మంత్ అయితే మినిమంగా పడుతుంది. వన్ మంత్ కంటే ఎక్కువ పట్టిన రోజులు కూడా ఉన్నాయి. టూ మంత్స్, త్రీ మంత్స్ వేరే స్టేట్లో ఉన్నటువంటి పిఎఫ్ ఆఫీసు నేను చూపించాను ఆల్రెడీ గత వీడియోస్లో. సో మీలో కూడా ఎవరికైనా పిఎఫ్ తక్కువ వచ్చినా లేదంటే పెన్షన్ తక్కువ వచ్చినా వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. రిప్లై రావట్లేదంటే వస్తుంది, కొంచెం టైం పడుతుంది. నాకు ఫ్రీ టైంలో రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.